హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఇదైతే నేను గణపతి బర్త్డే అయిందండి మొన్న ఇక్కడ ఫిబ్రవరి 1 అనుకుంటా అండి గణపతి బర్త్డే మాట. ఆ రోజు అయితే ఇక్కడ వాళ్ళు బాగా చేసుకుంటారండి. దేవుళ్ళు అన్నప్పటికీ చాలా పూజలు అయితే చాలా బాగా చేస్తారన్నమాట. మనకులా కాదు, మనకంటే ఎక్కువ చేస్తారు, ఉపవాసాలు చేస్తారు, పూజలు చేస్తారు, బాగా చేస్తారండి. ఇంకైతే మా కింద అయితే హల్దీ కుంకుమ కూడా పెట్టారండి. ఎందుకంటే ఇక్కడ సత్యనారాయణ వ్రతం నోచుకుని వీళ్ళైతే వాళ్ళ పెళ్లి రోజు అంటండి ఈరోజు. అందుకనేసి ఇంకా రెండు పండగ ఇది కలిసి వచ్చిందని ఇంకా హల్దీ కుంకుమ అయితే పెట్టుకుంటున్నారన్నమాట. మన సైడ్ ఈ ఉండదు కానీ ఈ పద్ధతి ఇక్కడ అయితే జనవరి నెల అంతా చాలామంది ఇళ్ళకు కూడా కేకేసుకుని హల్దీ కుంకుమ పెడతారండి. హల్దీ కుంకుమ అంటే పసుపు కుంకుమ పెట్టి నువ్వుల లడ్డు ఇచ్చండి, ఏదోటి వాళ్ళు తోచిన గిఫ్ట్ అయితే ఇస్తూ ఉంటారన్నమాట. ఇంట్లోకి పనికొచ్చేదైనా లేకపోతే కిరాణా వస్తువులు ఏవైనా సరే, అంటే పందారని బెల్లమని ఇలాంటివి ఇస్తూ ఉంటారన్నమాట. తీపి వస్తువులు కొంతమంది ఇంట్లో పనికొచ్చే వస్తువులు అయితే ఇస్తారన్నమాట. ఇలా అందరూ పసుపు కుంకానికి వచ్చిన లేడీస్ అన్నమాట. ఇక్కడైతే అయిపోయినాయి, వాళ్ళు తెచ్చిన గిఫ్ట్స్ అయితే అయిపోయినాయి అని నుంచున్నారు. నేనైతే ఖాళీ బొట్టు పెట్టించుకుని ఇంటికైతే వెళ్ళిపోయాను. ఇదైతే మార్నింగ్ బ్లాక్ అండి. మార్నింగ్ అయితే నేను పిల్లల కోసం అయితే కారపొడి చేస్తున్నానండి. ఫ్లాక్స్ సీడ్స్ ఇంకా నువ్వులతోటి మాట. ఈ హెల్త్కి మంచిది కదండి, అందుకనేసి ఇందులో ఇంకా ముందుగా ఫ్లాక్స్ సీడ్స్ వేడి చేసి పక్కెట్టేసి, తర్వాత నువ్వులు కూడా చుట్టుపెట్టలాడగా తీసేసి పక్కెట్టేసి, కరివేపాకు కూడా డ్రై రోస్ట్ చేసేసండి. ఇందులో జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయ, ఇంకా దాల్చిన చెక్క, కొన్ని మిరియాలు, ఎల్లుల్లిపాయలు, ఇలాచీ వేసానండి ఫ్లేవర్ కోసం. ఇది ఇంకా హెల్త్ కూడా చాలా మంచిది. ఇలాంటి కారపొడి మీరే కూడా ఇంట్లో చేసుకుని కంపల్సరీ పెట్టుకోండి. పిల్లలకి బోన్స్ స్ట్రాంగ్ అవుతాయి అన్నమాట. ఇంకా ఇది వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే మార్నింగ్ మీకు చట్నీ చేయటానికి అవ్వకపోతే కనుక ఇదే కారపొడితో అలా టిఫిన్ కూడా ఇచ్చేయచ్చు. ఇడ్లీ, దోశలు దేంట్లోకైనా బాగుంటాయండి. ఇంకైతే ముందుగా అయితే మసాలా సరుకులు అయితే మిక్సీ పట్టుకోవాలన్నమాట. ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, చెక్క, లవంగం, ఇంకా ఇలాచి వేసాను. ఇందులో కొంచెం సాల్ట్ని చింతపండు వేసుకోవాలన్నమాట, అది వేస్తాను. దాని తర్వాత కరివేపాకుని, నువ్వులని, ఫ్లాక్స్ సీడ్స్ ఇవన్నీ వేసేసుకుని మిక్సీ చేసుకోవాలండి. ఇందులో చింతపండు అయితే వేసుకోవాలండి పులుపు కోసం అన్నమాట. ఇంకా మనకు టైం కుదిరినప్పుడు ఇలా చేసేసుకుని ఇంట్లో పెట్టుకుని ఉంటే ఇంకా దేంట్లోకైనా ఎప్పుడైనా కూర లేకపోయినా ఇంకా చట్నీ లేకపోయినా ఇలాగా యూజ్ అవుతుంది అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో కరివేపాకు వేసాం కాబట్టి.
హెల్త్కి చాలా మంచిదండి. ఇంకా నేనైతే వేడివేడి అన్నం అయితే అయిపోయిందన్నమాట. అందులో అన్నంలోకి ఈ కారపొడి అయితే వేసి అందులో నెయ్యి వేసి పిల్లలకి వేడివేడిగా అయితే తినిపిస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను కూడా తిన్నాను. నిజంగా ఎటువంటి కూరలు లేనప్పుడైనా చెప్పాను కదా, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. ఇంకా నెయ్యి అయితే కొంచెం గట్టిగా ఉందండి, కరువు తీసుకుంటున్నాను. వేడి అన్నంలో పెడితే కరిగిపోతుంది కదా. ఇంకైతే అది అయిపోయిన తర్వాత సందాలు అయితే మా చిన్న అమ్మాయి మొన్న మా అత్తయ్య ఇంటికి వెళ్ళినప్పుడు మా అత్తయ్య అయితే ఇలాగ బెల్లం తాలూకులు అయితే చేసిందండి. అవి చూసి అవి కావాలని ఎప్పటి నుంచో అడుగుతుందన్నమాట. ఇంకా టైం కుదరక చేయలేదు. ఈ రోజు అయితే ఇంకా చేయమన్నది, కానీ నేను ఏం మిస్టేక్ చేశానో ఏంటో నాకు తెలియలేదు కానండి. ఇవి ఎసరు మరుగుతున్నప్పుడు మనం వేస్తాం కదా బెల్లం పాకంలో ఇవి. ఈ తర్వాత అయితే కొంచెం ఉడకాక అయితే ఇవి మెత్తగా అయిపోయినాయండి. ఎందుచేత నాకు అర్థం కాలేదు, లేకపోతే ఎసరు ఎక్కువ అయిపోయి ఎక్కువ మరగపెడతాం వలన అలాగ అయ్యిందో తెలియదు కానీ కొంచెం మెత్తగా అయితే అయిపోయింది. అంటే పాముల్లాగా లేవు, విడిపోయింది అన్నమాట. లాస్ట్ టైం చేసినప్పుడు బాగానే వచ్చినాయి. ఈ పొట్టు అయితే సరిగ్గా రాలేదు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. పాముల్లాగా అయితే లేవు, కానీ చూసారా మెత్తగా అయిపోయినాయి, విడిపోయింది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. లాస్ట్కి ఇలాచి పొడిమును నెయ్యిలోని ఇంకా బెల్లం ఏంటి బాదం పప్పు అయితే వేగించేసి నెయ్యిలో బాగా ఇంకా ఇందులో వేసుకుని తింటే వేడివేడిగా తింటే సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. ఎప్పుడైనా మీరు ట్రై చేయకపోతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా సందాలు అయితే బనానా మా గుడికాడికి వెళ్ళాం కదండి, అక్కడ బనానాస్ అయితే ఇచ్చారన్నమాట. అవి కొంచెం మాగింది, దాంతో అయితే ఇంకా జ్యూస్ అయితే చేస్తానండి. బాదముని ఇంకా అందులో ఇలాచి వేసి పాలు వేసి జ్యూస్ అయితే చేసేసాను. ఇంకా మేము దేవుడి కాడ ఇక్కడ భోజనాలు అని చెప్పాను కదా, గణపతి పండగకి భోజనాలు ఎంత బాగా పెట్టారండి. ఇక్కడ పెట్టలేని ఐటెం అనేది లేదు. 2 రకాల పాపళ్ళు, పూరి కూర, పప్పన్నం, బంగాళదుంప కూర, కాబూలి శనగల కూర, చాలా బాగుందన్నమాట. పన్నీర్ కూర. ఇంకా అయితే గోధుమలు పిండి అయితే అయిపోయిందండి. అయితే ఆడిస్తుంది అనమాట. ముందుగా 2 కేజీలు గోధుమలకి అర కేజీ రాగులు, అర కేజీ సజ్జలు, అర కేజీ జొన్నలు, ఇంకా ఇవ్వండి సోయాబీన్స్ అంటారు వీటిని, వీటితో నూనె కూడా తయారు చేస్తారు కదా అవి అన్నమాట. ఇంకా ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది అనేసి అన్నీ మిక్స్ చేసేసి మిల్లెట్స్ పిండి అయితే ఆడిస్తున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.